ఏపీ ప్రభుత్వం ఆగస్టు 25వ తేదీ నుంచి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయనుంది కదా! దీనికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చాయి. అదేంటంటే కొన్ని రోజులు మాత్రమే ఈ స్మార్ట్ రేషన్ కార్డులని ఉచితంగా పంపిణీ చేయనున్నారు. తర్వాత వచ్చేసి పోస్టల్ ఛార్జెస్ అయితే వసూలు చేస్తారు. ఆ అప్డేట్ ఏంటో అందిస్తాను. అలాగే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి మీరు ఏ సచివాలయంలో అంటే ఏ రేషన్ షాప్‌లో తీసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో అయితే పూర్తిగా చూడండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ ప్రాసెస్ చూసినట్లయితే ముందుగా స్మార్ట్ రేషన్ కార్డులన్నీ కూడా మండలాల వారీగా మండల ఆఫీస్ ఏదైతే ఉందో అంటే తహసీల్దార్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ తహసీల్దార్ ఆఫీస్కి అయితే వస్తాయి. అక్కడ నుంచి రేషన్ డీలర్లకి వాళ్ళకి ప్రొవైడ్ చేసిన యాప్ ఏదైతే ఉంటుందో లేదంటే ఎఫ్పి మెషిన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. అంటే ప్రతి రేషన్ షాప్‌కి సంబంధించి కొన్ని కార్డులు అయితే ప్యాకింగ్ చేసి అయితే వచ్చాయి. అవి రేషన్ డీలర్లకి అయితే అందిస్తారు. ఆ రేషన్ డీలర్లు తహసీల్దార్ ఆఫీస్ నుంచి కార్డులు తీసుకున్న తర్వాత వారి షాప్‌లో ఎవరైతే మ్యాప్ అయి ఉన్నారో వారందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేయవలసి ఉంటుంది. ఆ డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా అంటే ప్రతి రేషన్ షాప్‌కి కూడా ఒక సచివాలయ సిబ్బందిని అయితే కేటాయిస్తారు. ముందుగా వచ్చేసి ప్రతి రేషన్ షాప్‌కి ఒక విఆర్ఓ అయితే తప్పకుండా ఉండాలి. ఒకవేళ ఆ రేషన్ షాప్ పరిధిలో విఆర్ఓ అందుబాటులో లేకపోతే తర్వాత సర్వేయర్ అయితే కావాలి. గ్రామ సర్వేయర్ అయితే ఉంటారు కాబట్టి ఆ సర్వేయర్ని అయితే మ్యాప్ చేస్తారు. ఒకవేళ సర్వేయర్ లేకపోతే వెల్ఫేర్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ లేకపోతే మహిళా పోలీస్, మహిళా పోలీస్ లేకపోతే ఇతర సచివాలయ సిబ్బంది ఎవరైతే అందుబాటులో ఉన్నారో ఎవరో ఒకరిని తప్పకుండా ప్రతి రేషన్ షాప్‌కి కూడా మ్యాప్ చేయవలసి ఉంటుంది. ఆ సచివాలయ సిబ్బంది వచ్చేసి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించిన మొదటి 5 రోజులు కూడా ఆ సచివాలయ సిబ్బంది దగ్గరుండి స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి సిటిజన్స్‌కి అయితే అందిస్తారు. వాళ్ళు అలా 5 రోజులు పంపిణీ పూర్తయిన తర్వాత, ఈ 5 రోజులు నేను ఎందుకంటున్నానంటే ఈ 5 రోజులు కూడా అంటే 25 నుంచి స్టార్ట్ చేస్తే 5 రోజుల పాటు సచివాలయ సిబ్బంది అయితే ఇస్తారు. తర్వాత నుంచి వాళ్ళు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అని వేరే వర్క్ అయితే ఉంటుంది కాబట్టి తర్వాత ఒక 10 రోజుల పాటు మళ్ళీ రేషన్ డీలర్లు అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తారు. అంటే ముందుగా రేషన్ పంపిణీ చేసే సమయంలో ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉంటారో ఆ సచివాలయ సిబ్బంది వచ్చేసి మీకు స్మార్ట్ రేషన్ కార్డులు బయోమెట్రిక్ ద్వారా కానీ, ఫేస్ అథెంటికేషన్ ద్వారా కానీ ఇలా రేషన్ కార్డులో ఎవరో ఒకరికి తమ్ తీసుకుని వారికి డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. అంటే రేషన్ కార్డులో ఎవరో ఒకరు తమ్ వేసి వారు కొత్తగా వచ్చిన స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోవచ్చు. ఎవరి దగ్గర అంటే మొదటి 5 రోజులు సచివాలయ సిబ్బంది దగ్గర అయితే తీసుకోవచ్చు. తర్వాత 10 రోజులు వచ్చేసి రేషన్ డీలర్లు అయితే ఇస్తారు. అలా రేషన్ డీలర్లు ఇచ్చేయగా ఇంకేమైనా కార్డులు మిగిలిపోతే మళ్ళీ సచివాలయ సిబ్బంది అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మిగిలిపోయిన రేషన్ కార్డులన్నీ కూడా సచివాలయ సిబ్బంది లాస్ట్లో ఆ సిటిజన్స్కి అయితే అందించాల్సి ఉంటుంది. అలా సిటిజన్స్ అందరికీ రేషన్ కార్డులు పంపిణీ పూర్తయిపోగా ఇంకా ఏమన్నా కార్డులు మిగిలిపోతే కనుక పలానా రీజన్స్ వల్ల మిగిలిపోయాయి అని ఆ కార్డులన్నీ కూడా తిరిగి తహసీల్దార్ ఆఫీస్లో అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలా మిగిలిపోయిన రేషన్ కార్డులన్నీ కూడా తహసీల్దార్ ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత ఆ కార్డులు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయారు, వాటికి సంబంధించిన సొల్యూషన్ అయితే వాళ్ళు ఆలోచిస్తారు. అవి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది అయితే వాళ్ళు చూసుకుంటారు. అలా డిస్ట్రిబ్యూషన్ పూర్తయిన తర్వాత ఆ కార్డులన్నీ వెనక్కి అయితే వెళ్ళిపోతాయని చెప్పాం కదా, మిగిలిపోయిన కార్డులన్నీ కూడా. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి కొందరికి ఉచితంగా అయితే అందిస్తారు. అది ఎవరికి అంటే సెప్టెంబర్ 28వ తేదీలోపు అప్లికేషన్ పెట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఉచితంగా అందిస్తారు. సెప్టెంబర్ 28వ తేదీ తర్వాత అప్లై చేసిన స్మార్ట్ రేషన్ కార్డులు అన్నిటికీ కూడా మీరు పోస్టల్ ఛార్జ్ అనేది చెల్లిస్తే సరిపోతుంది. అంటే మేబీ మీ సచివాలయం లేదా మీ ఇంటి వరకు కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డు అనేది చేరడానికి కొంత ఛార్జ్ అయితే వసూలు చేస్తారు కదా పోస్టల్ శాఖ నుంచి. ఆ ఛార్జ్ ఎంత అయితే ఉంటుందో ఆ ఛార్జ్ అంతా కూడా మీరు చెల్లించాల్సి ఉంటుంది. అంటే సిటిజన్ చెల్లించాల్సి. ఎప్పుడు ఎవరైతే సెప్టెంబర్ 28వ తేదీ తర్వాత రైస్ కార్డు అప్లికేషన్స్ పెట్టుకుంటారో వాళ్ళు మాత్రం తప్పకుండా రేషన్ కార్డు డెలివరీ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో పోస్టల్ శాఖకు చెల్లించాల్సిన ఆ అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం అయితే భరించదు. కాకపోతే సెప్టెంబర్ 28వ తేదీలోపు అప్లై చేసుకున్న రైస్ కార్డులన్నిటికీ కూడా ప్రభుత్వమే ఛార్జెస్ అయితే చెల్లిస్తుంది. సెప్టెంబర్ 28వ తేదీ తర్వాత అప్లై చేసిన వాటికి మాత్రమే సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రేషన్ కార్డుకి సంబంధించి అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. 4 విడతల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. మొదటి విడతలో చూసినట్లయితే విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అలాగే కృష్ణా ఈ జిల్లాల్లో అయితే పంపిణీ చేయనున్నారు. ఎప్పటి నుంచి అంటే ఆగస్టు 25వ తేదీ నుంచి ఈ జిల్లాల్లో అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఆగస్టు 30వ తేదీ నుంచి చూసినట్లయితే చిత్తూరు, కాకినాడ, గుంటూరు, ఏలూరు ఈ 4 జిల్లాల్లోనూ కూడా ఆగస్టు 30వ తేదీ నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు. ఇక సెప్టెంబర్ 6వ తేదీ నుంచి చూసినట్లయితే అనంతపురం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అలాగే అనకాపల్లి జిల్లా ఈ అన్ని జిల్లాలను కూడా సెప్టెంబర్ 6వ తేదీ నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక మిగిలిన అన్ని జిల్లాలను కూడా సెప్టెంబర్ 15వ తేదీ నుంచి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఆ మిగిలిన జిల్లాలు ఏంటి? బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం ఈ జిల్లాల్లో మాత్రం సెప్టెంబర్ 15వ తేదీ నుంచి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఎక్కడ తీసుకోవాలనేది కూడా ప్రభుత్వం క్లియర్గా అయితే చెప్పింది. మీరు ఏ రేషన్ షాప్లో అయితే మ్యాప్ అయి ఉన్నారో ఆ రేషన్ షాప్కి మాత్రమే మీ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే వెళ్తాయి, అక్కడ మాత్రమే తీసుకోవాలనేది చెప్తుంది. ఇలా ఎందుకు క్లియర్గా చెప్పిందంటే చాలామంది వారికి దగ్గరలో ఏదైతే రేషన్ షాప్ అందుబాటులో ఉందో ఆ రేషన్ షాప్లో బియ్యం అయితే తీసేసుకుంటున్నారు. కానీ కార్డు అయితే అలా కాదు. మీరు ఏ రేషన్ షాప్లో మ్యాప్ అయ్యారో ఆ సచివాలయానికి చెందిన అంటే ఆ రేషన్ షాప్కి మాత్రమే ఆ స్మార్ట్ రేషన్ కార్డు అయితే వెళ్తుంది. అంటే ఉదాహరణకి మీరు ఏ విలేజ్లో ఉన్నా సరే రీసెంట్గా రైస్ కార్డు అనేది ఎక్కడ అప్లై చేశారు, ఏ విఆర్ఓ లాగిన్లో అప్లై చేశారో ఆ విఆర్ఓ ఆ అప్లికేషన్ ఫార్వర్డ్ చేసేటప్పుడు అక్కడ క్లస్టరు మీరు ఏ రేషన్ షాప్కి మ్యాప్ అవుతారు అన్నది అక్కడ వాళ్ళు ఎంటర్ చేస్తారు. ఏ రేషన్ షాప్కి చెందుతారు మీరు అన్నది విఆర్ఓ లాగిన్లో అయితే ఎంటర్ చేస్తారు. వాళ్ళు ఏ రేషన్ షాప్కి మ్యాప్ చేశారో ఆ రేషన్ షాప్కి మీ పేరు అయితే వెళ్తుంది. అక్కడ మాత్రమే మీరు స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఏదైనా మార్పులు ఉంటే కనుక తర్వాత వీడియోలో అయితే తెలియజేస్తాను. Thanks for watching.